అభినయ్ చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేస్తే తిరుపతిని మహానగరాల సరసన చేర్చేందుకు రెట్టింపుగా కృషి చేస్తామని వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతి కోలా వీధిలోని ప్రజానీకంతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూమన అభినయ్ రెడ్డి విచ్చేసి ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ, స్థానికుడు, యువకుడు, ఉత్సాహవంతుడైన తనను జగనన్న బలపరిచిన సంగతి మీ అందరికీ తెలిసిందేనని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే భవిష్యత్తు తరం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలకు వెళ్లకుండా తిరుపతిలోనే ఐటీ హబ్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామని, అందుకు మీ అందరి మద్దతు కూడా కావాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఎంతో కాలంగా తిరుపతి అభివృద్ధికి నోచుకోలేదని, అతి తక్కువ సమయంలోనే అభివృద్ధి చేసి చూపిన ఘనత జగనన్న ప్రభుత్వానికి, డిప్యూటీ మేయర్గా తనకు, కౌన్సిల్కి దక్కిందని తెలిపారు. మహానగరాల సరసన తిరుపతి ఖ్యాతిని నిలబెట్టేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానంటూ, దేశంతో పోటీ పడేలా తిరుపతిని అభివృద్ధి చేసి చూపుతానంటూ భూమన అభినయ్ రెడ్డి హామీ ఇచ్చారు.
మంత్రుల స్థలాలను కూడా నేను పడగొట్టి రోడ్లు వేయించాను. ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మామూలు జనంది సంబంధించినటువంటి భూమి ఏదన్నా ఉన్నా రోడ్డుకు వచ్చింటే ఒక మంత్రికి ఏ విధంగా ఖచ్చితంగా ఉండి చెప్పినామో ఇక్కడ కూడా అదే అంతే ఖచ్చితంగా ఉండి చేసిన మాట వాస్తవం. ఎందుకు? మన ఊరు మారాలా, మన ఊరు పెద్దదైతే ఈ ఊరికి పరిశ్రమలు వస్తాయి, ఈ ఊరు IT పరిశ్రమలను ఆకర్షించగలదు. ఈ ముప్పై రోడ్లతోనే నేను రోడ్లు కొత్త వేయడం ఆపేయడం లేదు, ఇంకో పద్నాలుగు మాస్టర్ ప్లాన్ రోడ్లు వేస్తాను ఇంకో రెండేళ్లలో. నా మీద ఎవరు ఎన్ని ఏ రకంగా దాడి చేసినా ఏం మాట్లాడినా లెక్క కూడా చేయను. కారణం ఏంటంటే మొత్తంగా ముప్పై నాలుగు రోడ్ల నెట్వర్క్ తిరుపతి నగరంకి వస్తేనే ఇంకో అరవై డెబ్బై సంవత్సరాల పాటు తిరుపతికి ట్రాఫిక్ సమస్య అనేది.